నమస్తే, నేను రమ్య. వివాహేతర సంబంధాలు పెట్టుకోవడం ఎన్నో అనార్థాలకు దారితీస్తుంది. కొన్ని కుటుంబాలలో చిచ్చు రేపుతుంది. కుటుంబాలు అల్లకల్లోలమైపోతాయి. వివాహేతర సంబంధాలు పెట్టుకోవడం వల్ల చంపేసుకుంటారు, లేకపోతే వాళ్ళది వాళ్ళే ఆత్మహత్య చేసుకుంటారు. ఇలాంటి ఎన్నో సంఘటనలు వివాహేతర సంబంధం పెట్టుకోవడం వల్ల జరుగుతాయి. అయితే దానికి సంబంధించిన వార్తలు సోషల్ మీడియాలో మనము రోజుకు ఒక 2-3 అయినా చూస్తూ ఉంటాము. అయితే ఇలాంటి సంఘటనకు సంబంధించిన ఇంకొక న్యూస్ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ఇది ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలోని కుప్పంలో జరిగింది. అయితే ఈ సంఘటన జరగడం వల్ల ఎంతోమంది అరే ఇలా జరిగిందేంటి అని బాధపడాల్సిన సిచ్యువేషన్ కూడా వస్తుంది. వివాహేతర సంబంధం పెట్టుకుంటే ప్రాణాలు కోల్పోవడమే కాకుండా ప్రాణాలు తీసే దాకా కూడా మనం వెళ్ళే పరిస్థితులు ఉంటాయి. అయితే ఈ కేసులో మనం ముఖ్యంగా చూసుకున్నట్టయితే అమ్మాయికి 25 సంవత్సరాలు, అబ్బాయి పేరు సత్యవేలు. ఇద్దరికి పెళ్ళైంది, కానీ గుట్టు చప్పుడు కాకుండా వీళ్ళ వ్యవహారాన్ని ముందుకు సాగదీస్తున్నారు. అయితే ఈ వీళ్ళిద్దరి మధ్యలో కొన్ని డిస్టర్బెన్సెస్ వచ్చినట్టు ఉన్నాయి. అయితే వెంటనే ఈ అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆ సత్యవేలుకు మెసేజ్ చేయడం జరిగింది. ఏంటి ఈ మధ్య నన్ను పట్టించుకోవడం లేదు అని మెసేజ్ చేయగా అతని వైపు నుంచి కూడా రిప్లై వచ్చింది. ఏ నేను నీ దగ్గరే ఉండాలా, నా భార్యకు ఒంట్లో బాలేదు, నేను హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి వచ్చాను అని చెప్పాడు. ఇక్కడి వరకు ఏమైందో మనకు తెలీదు. ఈ మాటలతో ఆమె ఆందోళనకు గురయ్యి వెంటనే నువ్వు నీ వైఫ్ని చూసుకుంటావా అని అనుకొని వాట్సాప్లో మెసేజ్ చేయడం జరిగింది. ఇక నేను ఆత్మహత్య చేసుకోబోతున్నాను అని ఇలా మెసేజ్ చేసిన వెంటనే ఆమె ఆత్మహత్య చేసుకోవడం కూడా జరిగిపోయింది. పోలీసులు వెంటనే అక్కడికి వెళ్ళి అప్రమత్తమయ్యి ఈ సత్యవేలు మీద కేసు నమోదు చేసి సత్యవేలే ఈ అమ్మాయి చనిపోవడానికి కారణమని ఆ వాట్సాప్ మెసేజెస్లో ఈ రికార్డ్ అయింది అంతా కూడా ఉంటే దాన్ని ఆధారంగా చూపించి సత్యవేలు మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నారు. సో ఇప్పటికైతే ఆ అమ్మాయి అంత్యక్రియలు అయితే పూర్తి చేసుకున్నారు. సో దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇలాంటి వివాహేతర సంబంధాలు పెట్టుకోవడం వల్ల ఎలాంటి దుర్ఘటనకైనా చోటు చేసుకునే అవకాశాలు ఉంటాయి. సో ఇంకా ఈ కేసులో ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే పోలీసులు ఈ వాట్సాప్ చాట్ ఆధారంగా తీసుకొని సత్యవేలుని అయితే కేసులో నమోదు చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇక ఈ మృతురాలి తల్లిదండ్రులైతే నా కూతురు చనిపోవడానికి కారణం సత్యవేలే, మాకు కంపల్సరీ న్యాయం కావాలి అని అక్కడ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళైతే వాళ్ళు నిరసన చేపడుతున్నారు. సో ఇక నుంచైనా మీరు జాగ్రత్తగా ఉండండి, ఇలాంటి వివాహేతర సంబంధాలకు దూరంగా ఉండండి.